పుచ్చు జోకి లేకుండా నోరు మూసుకుని ఎక్కమను.
ఎక్కండి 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 అమ్మా.
రండి కమాన్.
అందరూ ఇందులో ఎక్కితే నాకు ప్లేస్ ఉండదేమో.
నువ్వు వెనకాల రిక్షాలో రా.
నేనా? నేను చచ్చిన రిక్షాలో రాను, నేను ఇందులోనే వస్తా. తప్పుకు తప్పుకమ్మా, తప్పుకో తప్పుకో తల్లే.
ఆడపిల్లలు ఎక్కేసరికి ఇనుప కారు కూడా ఇంద్రుడి వాహనంలో వెళ్ళిపోతుంది.
మీరు చాలా సరదాగా మాట్లాడతారే.
ఆ విషయం మీరు చెప్పేదాకా నాకు తెలియదు.
మీరేం చేస్తుంటారు?
ఆఫీస్ ఎగ్గొట్టి అమ్మాయిని డ్రాప్ చేస్తుంటాడు.
అసలు ఈయనెవరండి?
వాడి ఫ్రెండ్లేండి.
వాడు మా ఆఫీసులో పనిచేసే ప్యూన్.
ప్యూనా?
ఏమైంది?
నా కాలు గీరారు.
క్షమించమ్మా, నా కాలనుకున్నాను.
ఇడియట్, ఎవరి కాలేదో ఆ మాత్రం తెలీదా?
ఏం చేయమంటావు? ఇక్కడ ఏ కాలు ఎవరిదో, ఏ చేతులు ఎవరో, ఎవరి కాళ్ళు ఎవరో తెలియ రావట్లేదు.
పెట్రోల్ అయిపోయింది మేడం.
పెట్రోల్ కూడా చూసుకోవా?
పక్కనే ఉంది, ఇప్పుడే తీసుకొస్తాను.
ఇక్కడ ఆపితే దిగిపోతాం.
అయ్యో, ఇక్కడేనా?
అరే, ఇది మా కారే, ఇక్కడాగిందేమిటి?
దిగండి దిగండి, స్టాప్ వచ్చింది. <laughs> హలో, ఆటో రిపేరా? రండి, మా కార్లో డ్రాప్ చేస్తాం.
బాయ్.
గురు, ఫ్యామిలీ టైపు, సూపర్ ఫిగరు, బ్రహ్మాండంగా ఉంది, వచ్చేస్తుంది.
ఎక్కిచ్చే ఎక్కిచ్చే.
అలాగే రండి మేడం, కూర్చోండి, ఎక్కండి. అది నువ్వు తప్పుకో, నువ్వు తప్పుకో.
ఇలా అడగకుండానే డ్రాప్ చేస్తున్నారే, ఆడవాళ్ళంటే మీకు ఎందుకంత భక్తి?
అది భక్తి కాదు, ఆడవాళ్లల్లో ఉన్న అందం, ఆకర్షణ.
ఇప్పటికే నాలుగు ప్యాకెట్లు సిగరెట్లు కాల్చారు, మీ ఆరోగ్యం ఏమైపోతుంది?
ఇంత ప్రేమగా అడిగేవాళ్ళుంటే నేనెప్పుడో సిగరెట్లు మానేసేవాడిని.
అంటే మీకు ఇంకా పెళ్లి కాలేదా?
నా ఆత్మకథలో అబద్ధానికి తావులేదు. ఈ ప్రశ్నకు నేనెప్పుడు కాలేదనే సమాధానం.
మిమ్మల్ని పెళ్లి చేసుకునే అదృష్టవంతురాలు ఎక్కడుందో?
ఎక్కడ ఉంటావేంటమ్మా, దురదృష్టం ఎదురైతే ఇక్కడే ఉంటుంది.
నోర్మే వేధవ సింకుగాని జోకులు నువ్వును.
ఇక్కడ ఆపుతారా? దిగుతాం.
ఇక్కడ అప్పుడే దిగిపోతారా?
అవునండి. బాయ్.
See you. ముందు సీటు ఖాళీగా ఉన్నప్పుడు ఆడపిల్లలు వెనక సీట్లో కూర్చుంటే మన కారు ముందుకు వెళ్ళదు.
వెనక్కొక్కసారి చూస్తే అదే వెళ్తుంది.
ఆ అంత స్పీడా? హలో బామా.
వదినా నువ్వా? మొదటిసారి చుట్టం కదా, అంతా కన్ఫ్యూజన్ గా ఉంది. వదినా అయిపోయాడు, ఫినిష్.
అల్లుడు బావున్నావా?
బాగున్నాను అత్తయ్య. అత్తయ్య కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఎప్పుడొచ్చారు? ఎలా ఉన్నారు? ఈ మధ్యన మంచంలో పడలేదు కదా?
ఏమయ్యా కృష్ణమూర్తి, ఇప్పుడు ఇంత సెంటిమెంట్ అవసరం అంటావా?
ప్రస్తుతం చాలా అవసరం. అనవసరంగా నోరెత్తావో నో కాస్ట్ చంపేయాల్సి వస్తుంది. అత్తయ్య, మామయ్య ఎలా ఉన్నాడు?
అదేమిటి అల్లుడు గారు, ఆయన ఎప్పుడూ పోయారుగా.
అవునవును, ఎప్పుడో పోయారు కదా. ఏదో అభిమానం కొద్దీ అలా అడిగాను.
ఏమండి, ఒకసారి పైకి రండి.
ఆ ఎవరి పైకి?
మేడ పైకి.
ఎందుకు?
ఒకసారి బెడ్రూమ్లోకి రండి.
భామ, ఏమిటిది బుద్ధి లేకుండా? ఇక్కడ మీ అమ్ముంది, అవతల పెద్ద ఆయన ఉన్నాడన్న గౌరవం కూడా లేకుండా నన్ను బెడ్రూమ్లోకి రమ్మంటావా? తప్పు.
మీరు పైకొస్తే ఎందుకు రమ్మనో తెలుస్తుంది.
ఏంటత్తయ్య, మీ కూతురు మరీ ఇలా తయారైంది? మా మామయ్యని మీరు ఎప్పుడైనా ఇలా పిలిచారా?
అయ్యో, పిలిచినా ఆయన ఎక్కడ పలికేవారు బాబు?
ఎందుకని
ఆయనకి చెవుడు కదా.
అంటే చెవుడు లేకపోవడమే నేను చేసుకున్న పాపమా?
ఆ అమ్మాయి ఎందుకు పిలిచిందో ఒకసారి పైకి వెళ్ళి వస్తే కదా తెలిసేది. వెళ్ళు కృష్ణమూర్తి.
నేను వెళ్ళను, కావాలంటే దాన్నే కిందకు రమ్మనండి.
పోన్లే బాబు, చిన్నపిల్ల. అవును, అడగటం మర్చిపోయాను, అమ్మాయిని పండక్కింటికి తీసుకెళ్ళనా?
పండక్కేమిటి, కావాలంటే ఇప్పుడే తీసుకెళ్ళండి.
ఇప్పుడు వద్దులే బాబు, పండక్కి పంపించు చాలు. నేను ఈ రాత్రికే బయలుదేరతాను.
ఆ ఏమిటి, ఇప్పుడొచ్చి అప్పుడే వెళ్ళిపోతారా? ఒక వారం రోజులైనా మీరు ఇక్కడ ఉండకపోతే శవమే మిగులుతుంది.
మీ అత్తయ్య గారి శవమా బాబు?
కాదు బాబు, నా శవం బాబు.
ఓహో,
పదండి అత్తయ్య, వెళ్ళి పడుకుందాం. అంటే రాక రాక వచ్చారు, మీరు ఒక్కడే ఒంటరిగా ఎలా పడుకుంటారు? మీరు మీ అమ్మాయి హాయిగా కబుర్లు చెప్పుకుంటూ నా ఏసీ రూమ్ లో పడుకోండి, నేను ఇక్కడ సోఫాలో పడుకుంటాను.
అయ్యో, నా అల్లుడు బంగారు వజ్రం వైఢూర్యం.
అవును, రాగి, ఇత్తడి, ఐరన్.
చెప్తాను.
అత్తయ్య, మీ అమ్మాయిని పైకి తీసుకెళ్ళి పడుకోండి హాయిగా. అమ్మయ్యా, ఇవాళకి గండం గడిచిపోయింది. రేపటి సంగతి రేపు చూసుకోవచ్చు. Car keys please. ఇవి కార్ కేస్ కాదే,
ఒకసారి అటు చూడండి.
స్కూటర్. స్కూటర్ కొనుక్కున్నావా?
నాకు కాదు, మీకే.
నాకా?
అవును, కారు చేతుల్లో ఉంటే మీరు చేసే మహిళా సేవ ఏంటో నాకు బాగా తెలుసు. అందుకే ఇక నుండి దాని మీద వెళ్ళమంటున్నా.
భామా, ఇది చాలా అన్యాయం. ఇంతకాలం దర్జాగా కారులో వెళ్ళిన నేను ఇప్పుడు ఆఫీసుకు స్కూటర్ మీద వెళ్తే వాళ్ళంతా ఏమనుకుంటారు? కారులు అమ్మిన చోటే టైర్లు అమ్మంటావా?
మీరు టైర్లు అమ్ముతారో ట్యూబ్లు అమ్ముతారో మీ ఇష్టం. ఇక్కడి నుంచి మీకు స్కూటరే గతి.
భామా, పైగా డొక్కు స్కూటర్ ఒకటి. వెనక సీట్ ఏది?
వెనక సీట్ ఉంటే మీరేం చేస్తారో నాకు బాగా తెలుసు.
పోనీ ఆ స్టెప్ని అన్నా ఏది?
సందులు గొంతులు తిరగకుండా మెయిన్ రోడ్లో వెళ్తే పంచర్లేమి పడవు, వెళ్ళండి. వెనక సీట్ లేకపోయినా పర్వాలేదని ఏ అమ్మాయినైనా ఎక్కించుకున్నారో.